Super six super hit సభకు సంబంధించి tadipatri నుంచి నియోజకవర్గం నుంచి రాబోతున్న జన సైనికులకు, అలాగే కూటమి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పెద్ద ఎత్తున తరలి వస్తున్నందుకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క సభను ఇంత జయప్రదం చేయబోతున్నందుకు సంబంధించి ఈ యొక్క నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా tadipatri నియోజకవర్గంలోని ప్రతి మండల నాయకులకు, టౌన్ ఇన్ఛార్జీలకు అందరికీ దాదాపుగా కేవలం jana sena party నుంచి tadipatri నుంచి దాదాపు ఐదు వేలకు పైచిలుగా జన సైనికులు అనేది ఈ యొక్క సభలో పాల్గొంటున్నారు. ఈ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ super six six super hit అనే సభకు సంబంధించి ఏం మాట్లాడతారని చెప్పేసి ప్రత్యేకంగా ఎదురు చూస్తున్నాం అందరం. సో
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున బహిరంగ సభను anantapur లో నిర్వహించారు. మీకు ఏ విధంగా సంతోషపడుతుంది, ఏం పరిస్థితి?
rayalaseema లో అనేది పెట్టడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ఇంత పెద్ద సభ అనేది దాదాపు ఇదే మొదటిగా పోతుంది. అంతేకాకుండా దాదాపు అన్నీ కూడా దాదాపు హామీలన్నీ దాదాపు అన్నీ అమలైన తర్వాత కూడా పెట్టడం మాకు మంచి ఆనందంగా అనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా deputy సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారు మాట్లాడబోతున్నారు అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము. దీంట్లో సంబంధించి ఏదైతే సూపర్ సిక్స్ హామీలు అయితే ఏవైతే ఇచ్చారో దానికి సంబంధించి నెరవేర్చారో దాని గురించి క్లుప్తంగా వివరించడం, దాంతోపాటు భవిష్యత్తులో ఏం చేయబోతారు అనేది కూడా స్పష్టం చేయబోతున్నారు మేము భావిస్తూ ఉన్నాం.